హైందవ సోదరుడా, మేలుకో, నిద్ర మేలుకో, లే. నీవు తిరగబడనంత వరకు ఈ హైందవ దేశంలో మోసం జరుగుతూనే ఉంటుంది. మోసం జరగడానికి ప్రధానమైనటువంటి బలహీనత ఏమిటో తెలుసా? నీలో ఉన్న భక్తి, నీలో ఉన్న దేవుని భక్తి. ఆ భక్తిని అడ్డు పెట్టుకుంటున్నారు, మోసం చేస్తున్నారు, అసలు భక్తిని తొక్కేస్తున్నారు, సత్యాన్ని తొక్కేస్తున్నారు, అసత్యాన్ని ప్రచారం చేస్తున్నారు. మేలుకో. నీవు ఎంతకాలం నీ కొరకు పెట్టినటువంటి గ్రంథాలు, ఆ గ్రంథాలను అడ్డు పెట్టుకుంటున్నారు. ఆ గ్రంథాల్లో ఏముందో నువ్వు చదవనంత వరకు కూడా, తెలుసుకోనంత వరకు కూడా మోసం జరుగుతూనే ఉంటుంది, మోసం జరుగుతూనే ఉంటుంది. సనాతన ధర్మం ఏమి చెబుతుందో దానిని వెలుగులోనికి రానియకుండా బురదలోకి తొక్కుతున్నారు స్వార్థపరులు. ఆ స్వార్థపరులను కనుక్కోవాలి, వారిని పాతాళానికి తొక్కివేయాలి. నేను ఒక క్రైస్తవుడినయ్యుండి నా భారతదేశంలో నా సహోదరులు, నా సహోదరీలు, నా బంధువర్గం ఎంతోమంది హైందవులు ఉన్నారు. వాళ్ళది భక్తి కాదా? దేవుని మీద ఉన్న భయం కాదా? దేవుడంటే వారికి భక్తి లేదా? ఉంది. వాళ్ళ నమ్మకం ఉంది. కానీ సరి అయిన మార్గంలో భక్తి చేయలేకపోతున్నారు. కారణం ఏమిటో తెలుసా? గ్రంథాలు చదవకపోవడమే. నీ ముందున్నటువంటి, నీ కొరకు ఉన్నటువంటి, మీ కొరకు వ్రాసినటువంటి అనేక గ్రంథాలు మీరు చదవకపోవడమే కారణం, తెలుసుకోకపోవడమే కారణం. సమయం లేదు నీకు. అన్నింటికీ సమయాన్ని ఇస్తున్నావు కానీ, అన్ని పనులకు సమయాన్ని ఇస్తున్నావు కానీ నీ కొరకు రాసినటువంటి గ్రంథాన్ని నువ్వు చదవలేకపోతున్నావు. మోసగాళ్ళ మాటలు వింటున్నావు, మోసపోతున్నావు. ఎంతకాలం మోసపోతావు? ఎంతకాలం మోసపోతావు?
ఎంతో విజ్ఞానం పెరుగుతుంది, టెక్నాలజీ ఎంతో పెరుగుతుంది. నీ అరచేతిలో గ్రంథాలు ఉన్నాయి, నువ్వు చూస్తున్న ఫోన్లో గ్రంథాలు ఉన్నాయి. ఎంటర్టైన్మెంట్కి విలువనిస్తున్నారు, చెడిపోవడానికి మార్గాలు తెరుస్తున్నారు. సమయాన్నంతా సమయాన్నంతా ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్. నవ్వుకోవడం, సమయాన్ని వృధా చేయడం, ఇలాగే సమయం అంతా నాశనమైపోతూ ఉంది. నీ చేతిలోనే నీవే సమయాన్ని వృధా చేస్తున్నావు, అజ్ఞానిగా మారుతున్నావు. జ్ఞానం నీ ముందు నీ చేతిలో ఉంది. చూడు, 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 తెలుసుకో. అనేక మంది హైందవ్యం, హిందూ ధర్మం, సనాతన ధర్మం అనేక పేర్లతో కొన్ని ఛానల్స్ ఓపెన్ చేస్తున్నారు. మాఫియా, అదే మాఫియా, అదే మాఫియా. వాళ్ళు ఎటువంటి వాళ్ళో తెలుసా? వాళ్ళు ఎటువంటి వాళ్ళో తెలుసుకో. యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేస్తున్నారు, అకౌంట్ నంబర్లు ఇస్తున్నారు, ఫోన్పే నంబర్లు ఇస్తున్నారు, గూగుల్ పే నంబర్లు ఇస్తున్నారు, ధర్మరక్షణ చేస్తున్నామంటున్నారు, హైందవ ధర్మాన్ని మేము ఉద్ధరిస్తున్నామంటున్నారు. అది ఎంతవరకు నిజం? వారు చెప్పే మాటలు ఎంతవరకు నిజం? ప్రతి విషయాన్ని, ప్రతి విషయాన్ని, ప్రతి విషయాన్ని తప్పు త్రోవ పట్టిస్తున్నారు. యువకులను వారిని అజ్ఞానంలోకి నడిపిస్తున్నారు. ఇప్పుడున్న ప్రజలు ఎలా ఉన్నారో తెలుసా? ఇదిగో ఏనుగుని ఎలిఫెంట్ అంటున్నారు. మనది తెలుగుదేశం. ఎలిఫెంట్ అనడం ఎంత అన్యాయమో తెలుసా? మనం తిరగబడాలి అని అది ఏమైనా ఉపయోగపడే మాట, ఉపయోగపడే విధానమా? దానికి విరాళాలు, రండి, కలిసి రండి, ఇదిగో దీనికి ఎంతో ఖర్చు అవుతుంది కాబట్టి పర్సనల్గా కింద కామెంట్స్ పెడతారు కదా, అన్నాను సూపర్, అన్నాను భలే మాట్లాడుతున్నావని. ఆ కామెంట్లలో మీకు ఫోన్ నంబర్లు ఎత్తుక్కుంటూ మీకు ఫోన్ చేస్తూ దీనికి ఇంత ఖర్చు అవుతుంది, రండి అందరం కలిసి చేద్దామని చెప్పేసి మిమ్మల్ని అజ్ఞానంలోకి నెట్టేసి మీ సొమ్ము దోచుకుంటున్నారా అజ్ఞానులారా? ఎప్పుడు తెలుసుకుంటారు? ఇటువంటి వాళ్ళని పాతాళానికి తొక్కండి.
హైందవ ధర్మాన్ని కాపాడండి, కాపాడుకోండి. సనాతన ధర్మం అంటే ఏందో తెలుసుకోండి. సనాతన ధర్మం అంటే ఏందో తెలుసుకోండి. అది హైందవ ధర్మం కాదు, హిందూ మతానికి సంబంధించింది కాదు. సకల ప్రజల శ్రేయస్సు కోరుకునేది సనాతన ధర్మం. సకల ప్రజల యొక్క క్షేమం కోరుకునేది సనాతన ధర్మం. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి.